అందరికీ నమస్కారం అండి. విశాఖపట్నం బురుజుపేట శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం అండి. శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమో నమః. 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 జై జగన్మాత జగజ్జనని.
మొత్తం బయటికి కుంగిపోయింది.
శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమో నమః.
అర్చన చేయించుకుంటారా స్తోత్రం?
శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమో నమః. అమ్మలగా నామ ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమో నమః. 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 ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.